దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు, శుభములు తెలియచేస్తున్నాను. ప్రభువు మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. అక్కడ పేతురు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వాడై హెచ్చింపబడే జీవితాన్ని గురించి, మన జీవితాల్లో మనం ఎదగాలి, వర్ధిల్లాలి, ఫలించాలి, అభివృద్ధి చెందాలి, నేను విస్తరించాలి, నా యొక్క కుటుంబంలో, నా యొక్క గ్రామంలో, నా పట్టణంలో, నా ప్రాంతంలో, నా జిల్లాలో, నా రాష్ట్రంలో, నా దేశంలో నేను ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి, నేను హెచ్చించబడాలి, శ్రేష్టమైనటువంటి భవిష్యత్తు, శ్రేష్టమైన జీవితాన్ని నేను పొందాలి, అనుభవించాలి అని ఆశపడుతున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఒక చక్కటి సలహా ఇక్కడ పేతురు తెలియచేస్తున్నాడు. ఆత్మ సంబంధమైనటువంటి ప్రజలతో ఆయన మాట్లాడుతున్నాడు. సంఘముతో పరిశుద్ధాత్ముడు చెబుతున్న మాట ఏంటి అని అంటే, నీవు దేవుని చేత హెచ్చించబడినట్లుగా, దీవించబడినట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా, నీవు నీ జనుల మధ్యలో ఘనుడుగా, పేరుగాంచిన వ్యక్తిగా, శ్రేష్ఠుడుగా ఉండాలని నీవు ఆశపడుతున్నట్లయితే దేవుడు నిన్ను హెచ్చించున్నట్లుగా తగిన సమయం కొరకు నువ్వు కనిపెట్టుకుని ఉండాలి. అట్లాగే ఆయన చేతి క్రింద దీన మనస్సు కలిగి జీవించాలి. గమనించండి, దీన మనస్సు అనేది మనల్ని హెచ్చించబడటానికి కారణమవుతుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక చక్కటి మాట రాశారు. ఏమనంటే, నాశనమునకు ముందు గర్వము నడుచును అని రాయబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవడైనా ఒకడు నాశనం అయిపోయాడు అని అంటే, పాడైపోయాడు అని అంటే, దిగజారిపోయాడు అని అంటే, వాడు తన గత జీవితంలో వాడు చాలా అహంకారంగా ప్రవర్తించి ఉండి ఉంటాడు, గర్వంగా, అహంభావంగా ప్రవర్తించి ఉండుండొచ్చు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, మీరు దీన మనసు కలిగి ఉండాలి. లేఖనంలో మరొక మాట రాయబడింది ఏంటంటే, ప్రభు నిన్ను హెచ్చించినట్లుగా లేఖనాల్లో రాయబడిన మాట, ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో వారు దేవుని చేత హెచ్చించబడతారు. ఎవరైతే తమను తాము హెచ్చించుకుంటారో దేవుడు వారిని తగ్గిస్తాడు. కాబట్టి మనం హెచ్చించబడాలి అనుకున్నప్పుడు దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకోవాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దావీదు చాలా విశిష్టాత్మకమైనటువంటి వ్యక్తి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి భక్తి కలిగినటువంటి వ్యక్తి. దేవుని చేత శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని పొంది దేశములోనే మహారాజుగా ఎదిగాడు, చక్రవర్తిగా ఎదిగాడు. దావీదు అంతగా హెచ్చించబడటానికి కారణం ఏంటి అని అంటే, దావీదు తండ్రి ఒక రోజున దావీదుని పిలిచి, అయా నువ్వు అరణ్యానికి పోయి మన కలిగి ఉన్నటువంటి గొర్రెలను కాయి అని అని చెప్పినప్పుడు దావీదు తన తండ్రి మాటకు విధేయత చూపి లోబడి వినయ భావంతో దీన మనసు కలిగిన వాడై తన తండ్రి తనకు ఆజ్ఞాపించినట్లుగా చేయటానికి నిర్ణయించుకుని అరణ్యానికి పోయి గొర్రెలను కాచుకుంటా ఉన్నాడు. తన సహోదరులు తనకంటే ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు, తనకంటే ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారు. వారు ప్రభుత్వములో అనగా దేశం యొక్క సైన్యములో వారు పనిచేస్తూ ఉన్నారు. వారు ఒక మంచి ఉద్యోగాన్ని వారు కలిగి ఉన్నారు. మీరు గమనించండి, దావీదు తన తండ్రి ఎదుట అన్నలందరూ ఒక మంచి భవిష్యత్తు, ఒక మంచి జీవితాన్ని కలిగి ఉన్నారు. నేనెందుకు గొర్రెలను కాయాలి, నేనెందుకు ఈ విషయంలో నేను అరణ్యంలో నివాసం చేయాలి అని తన తండ్రిని అడిగి తన తండ్రితో వాదించేటటువంటి విధానాన్ని అతను కనుపరచలేదు. తన తండ్రి మాటకు విధేయత చూపి తగిన సమయం వచ్చినప్పుడు ప్రభువు తనను హెచ్చిస్తాడు అనేటటువంటి ఒక నిరీక్షణతో, ఒక విశ్వాసంతో తన తండ్రి మాటకు విధేయత చూపి అరణ్యానికి పోయి గొర్రెలను కాచుకుంటున్నటువంటి వ్యక్తిగా మనకి కనబడతాడు. దావీదు ఎప్పుడైతే తన తండ్రి మాటకు విధేయత చూపి అరణ్యంలో గొర్రెలను కాయటానికి తన హృదయంలో ఒక తీర్మానాన్ని చేసుకున్నాడో లేఖనాల్లో మనం చూస్తాం. దేవుడు తగిన సమయంలో దావీదుని పిలిచి తన సహోదరులందరి ఎదుట అతనిని ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించెను అని రాయబడింది. తను తనకంటే ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి తన సహోదరుల ఎదుట, తన తండ్రి ఎదుట, చూడు తన బంధువుల ఎదుట, చూడండి దేవుడు తన స్వజనుల మధ్యలో, తన యొక్క ప్రాంతంలో, తన దేశంలోనే అతనిని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి దేవుడు అతన్ని హెచ్చించినట్లుగా లేఖనాలలో మనం చూస్తాము. ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా మనం కలిగి ఉన్న దానిలో విధేయత కలిగి, వినయం కలిగి, చూడండి దీన మనసుతో మనకు అప్పగించబడిన దానిని ఎప్పుడైతే మనం నమ్మకంగా చేయగలుగుతామో, నమ్మకంగా మనకు అప్పగించబడిన పనిని యథార్థంగా మనం కొనసాగిస్తామో, ఆ పనిలో, ఆ ఉద్యోగంలో, ఆ యొక్క వ్యాపారంలో, ఆ చేతి పనిలో మనం ఏదైతే కలిగి ఉన్నామో ఆ పనిలో దేవుడు మనలను హెచ్చించేవాడిగా, ఆ పనిలో మనల్ని ఆశీర్వదించేవాడిగా, మనల్ని విస్తరింపచేసేవాడిగా, మనల్ని వ్యాపింపచేసేటటువంటి వాడిగా దేవుడు మనలను ఆశీర్వదించేవాడై ఉన్నాడు. మనం యోసేపును గురించి ఆలోచన చేసినట్లయితే, యోసేపు అన్నల చేత చూడండి, కొట్టబడి, గోతిలో తోయబడి, తర్వాత తీయబడి, తర్వాత శత్రువులకు అమ్మివేయబడి, ఐగుప్తుకు బానిసగా కొనిపోబడి, అక్కడి నుంచి పొతిఫరింటిలో బానిసగా మారి, బానిస బ్రతుకు నుండి చెరసాలలో పడి, చూడండి ఈ ప్రాసెస్ అంతటి మనం గమనిస్తున్నట్లయితే యోసేపు ఈ సమస్త జీవన ప్రయాణం అంతట్లో కష్టాల్లో, నరుకులు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కన్నీళ్ళలో, వేదనలో, దుఃఖంలో, నిందలలో, అవమానాలన్నిటిలోనూ కూడా అతడు దీన మనసు కలిగి ఉన్నాడు. దేవుని వాక్కు అతన్ని పరీక్షిస్తూ ఉంది అని లేఖనం చెబుతుంది. దేవుని వాక్కు అతన్ని పరీక్షించినప్పుడు అతడు దీనుడుగా కనబడ్డాడు. అతడు దీన మనసు కలిగిన వాడుగా కనబడతా ఉన్నాడు. ప్రభు యొక్క వాగ్దానము తన జీవితంలో నెరవేర్చబడినట్లుగా అతడు ఓరిమితో ఎదురు చూస్తూ ఉన్నాడు. సహనముతో దేవుని యొక్క వాగ్దాన నెరవేర్పు కొరకు, దర్శనం, దేవుడు తనకిచ్చిన దర్శనం యొక్క నెరవేర్పు కొరకు యోసేపు సహనంతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క కార్యం, ఆ సమయం రానే వచ్చింది. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు యోసేపును ఉన్నతంగా హెచ్చించాడు. ప్రియ సహోదరి సహోదరులు, మనం కూడా మన జీవితాల్లో ఎప్పుడైతే ప్రభు యొక్క వాగ్దానం నెరవేర్పు కొరకు, ప్రభు యొక్క దీవెన కొరకు, ప్రభు యొక్క ఆశీర్వాదం, ప్రభు అనుగ్రహించేటటువంటి ఒక శ్రేష్టమైన భవిష్యత్తు కొరకై మనం కనిపెట్టుకొని ఎదురు చూసేటటువంటి వారుగా, నిరీక్షణతో ఎదురు చూసేటటువంటి వారుగా మనం ఉండాలి. వాక్యలేఖనం ఇలా చెప్తుంది కదా, ఖచ్చితంగా ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో వారు తమ జీవితంలో హెచ్చించబడతారు. దేవుడు మనలను హెచ్చించున్నట్లుగా దావీదు వలె, యోసేపు వలె మన జీవన ప్రయాణంలో, మన నడకలు, మన పడకలు, మన ప్రవర్తనలో, మన పద్ధతిలో, మన మాటలు, మన తీరులో అన్నిటిలో కూడా దీనత్వాన్ని కనపరచాలి. దీనుడుగా మనం బ్రతికినప్పుడు ఖచ్చితంగా దేవుని వాక్యం సెలవిస్తోంది, దీనులు భూమిని స్వతంత్రించుకుంటారని చెప్పి లేఖనం. కాబట్టి దీనులు స్వతంత్రించుకునేవారిగా, సాధించుకునేవారిగా, సంపాదించేటటువంటి వారిగా కనపడుతూ ఉన్నారు. గర్విష్ఠులు, అహంకారులు, అహంభావంగా ప్రవర్తించేవారు, మాట్లాడేవారు, వారు తమ సమస్తమును కోల్పోయేవారిగా కనపడుతూ ఉన్నారు. కాబట్టి దీనత్వం అనేది సంపాదించుకోవటానికి, ఎదగడానికి, ఫలించటానికి, అభివృద్ధి పొందటానికి, విస్తరించటానికి, వ్యాపించబడటానికి అదొక గొప్ప మెట్టుగా, అది గొప్ప కారణంగా మనకి కనబడుతుంది. కాబట్టి మనం మన జీవితంలో దేవుడు అనుగ్రహించి తగిన సమయం కొరకై మనం వేచి ఉందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును, మీ కుటుంబాలను, మీ బిడ్డలను హెచ్చించి దేశములోని ఉన్నతమైన స్థాయికి వారిని హెచ్చించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభు అయిన యేసు, నీ వందనాలు, స్తోత్రాలు. నీ శ్రేష్టమైన ఉన్నతమైన కృప కలిగిన దయగలిగిన నామమును బట్టి స్తుతిస్తున్నాను. ఉదయకాల సమయంలో ఎందరైతే వాక్యాన్ని వింటా ఉన్నారో ప్రభువా, వారందరి జీవితాలను మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబాలను మీరు దీవించండి. ప్రభువా, నీవు తగిన సమయమందు మమ్మల్ని హెచ్చించే దేవుడు ప్రభువా.
మా మా జీవితాల్లో ఏ దాని దేని కాలమందు అది చక్కగా జరుగునట్లుగా మీరు నిర్ణయించారు నాయన. నిర్ణయ కాలం వచ్చినప్పుడు మీరు మమ్మల్ని హెచ్చించే దేవుడుగా ఉన్నారు నాయన. అందుని బట్టి స్తోత్రాలు. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రభువా బిడ్డలందరినీ కూడా తగిన సమయం అందు హెచ్చించి వారిని వారి కుటుంబాలను ఆశీర్వాదకరంగా మార్చమని యేసు నామమున ప్రార్థించుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.